తుళ్లూరు మండలం నెక్కల్లు గ్రామంలో గత 4 తరాల నుండి గ్రామంలో స్వంత స్థలం లేని వారు ఇల్లు వేసుకుని కాలనీలో నివసిస్తున్నారు. తర్వాత ప్రభుత్వం వీరికి 98 సర్వే నెంబర్, 100A survey నెంబర్లు ప్రకారం సుమారు 60 మందికి పట్టాలు కూడా అందజేశారు. ఈ సర్వే నెంబర్లు కూడా గ్రామ కంఠంలోనే ఉన్నాయి. అందరూ ఇల్లు కట్టుకుని ఇంటి పన్నులు చెల్లిస్తున్నారు. విద్యుత్ మీటర్లు బిగించారు, రోడ్లు వేశారు, కాలనీలో పంపులు కూడా ప్రభుత్వం వారే వేశారు. నెక్కల్లు గ్రామం రాజధాని కింద ప్రకటించిన తర్వాత రైతులకు ఇవ్వవలసిన ప్లాట్లను గ్రామ కంఠమైన 98 సర్వే నెంబర్, 100A survey నెంబర్లలో ల్యాండ్ పూలింగ్కు ఇచ్చిన రైతులకు ప్లాట్లను కేటాయించడంపై వివాదం మొదలైంది. గత 5 సంవత్సరాల నుండి కాలనీ వాసులు సిఆర్డీఏ ఆఫీస్కు, మండల రెవెన్యూ ఆఫీస్కు, సిఆర్జే కమిషనర్కు, జిల్లా కలెక్టర్కు ఎన్నో అర్జీలు ఇచ్చారు. అయినా కూడా ఎవరూ కూడా ఈ విషయాన్ని తేల్చడం లేదు. చివరకు కోర్టుకు కూడా వెళ్లి స్టే వరకు వెళ్లామని వాపోతున్నారు. ఇప్పుడు సిఆర్డీఏ అధికారులు బెదిరిస్తున్నారని, నివాస గృహాలు ఖాళీ చేయాలని అంటున్నారని వాపోతున్నారు. ఈ కాలనీ వాసులు వారి బాధలను SITI NEWS ఎదుట ఇలా చెప్పుకున్నారు.
నెక్కల్ గ్రామం. ఇక్కడ కనపడుతున్న ఇళ్లలోనే మేము గత 4 తరాలుగా మా తాత ముత్తాతల నుంచి ఉంటున్నామండి. అయితే రాజధాని అయిన తర్వాత నుంచి సిఆర్డీ వాళ్ళు ఈ ప్లాట్లలో రైతులకు ప్లాట్లు కొట్టేసి మమ్మల్ని ఖాళీ చేయమని బాగా బెదిరిస్తున్నారండి. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిలో కూడా మేము కనీసం ఉండటానికి వీలు లేకుండా చేస్తున్నారు. మేము గత కొన్ని సంవత్సరాలుగా డిపార్ట్మెంట్ తరపున కానీ లేకపోతే ప్రభుత్వ అధికారుల దగ్గర కానీ తిరగని చోటు అంటూ లేదు, వెళ్ళని మా మనిషి అంటూ లేడు సార్. ఎంత పట్టాలు ఇచ్చి మాకు దగ్గర దగ్గర 100 సంవత్సరాల పైనే ఉంది సార్. అవును సార్, మొత్తం గ్రామకంఠమే ఉంది సార్. మా తాతగారు మందా పిచ్చియ, ఆయన తర్వాత ఒక్కియ, ఆయన తర్వాత పేరయ్య, ఆయన తర్వాత మేము సార్. ఇప్పుడు మా తర్వాత తరం కూడా ఉంది సార్. ఇది 5 తరాలు సార్, 5వ తరం సార్. మాకు ఇక్కడ తప్ప ఈ ఊర్లో కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడ ఉండటానికి ఒక్క సెంటు భూమి కాదు కదా, ఒక గజం కూడా లేదు సార్. మేము అన్ని తరాలుగా ఇక్కడ ఆశ పెట్టుకొని పుట్టినూరులోనే బతకాలని మేము ఎంతో ఆలోచనతో ఉంటుంటే మమ్మల్ని ఇలా భయభ్రాంతులకు గురి చేయటం మాకు చాలా బాధగా ఉంది సార్. ఎందుకంటే ఇక ఈ వాళ్ళ పరిస్థితిని బట్టి మాలాంటి వాళ్ళు ఎక్కడ కొనుక్కోవటానికి కానీ, ఎక్కడ తీసుకోవడానికి కానీ, ఇక్కడ ఉండటానికి కానీ ఉండనిచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఇట్లా భయభ్రాంతులకు గురి చేయడం చాలా బాధగా ఉంది సార్. చిన్నపిల్లల్ని వేసుకొని ఎండలో నుంచొని ఇట్లా తిరగని ప్లేస్ అంటూ లేదు సార్. మేము కొద్దిగా మమ్మల్ని కొంచెం గుర్తుపెట్టుకొని మాకు కొంచెం న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
మాది నెక్కలు గ్రామం, తుళ్ళూరు మండలం. మేము ఈ 100A survey నెంబర్లో మా తాతలు ముత్తాతల కాడి నుంచి ఉంటున్నామండి. ఉంటుంటే మేము ఇల్లు కట్టుకొని నిర్మించుకొని ఉంటున్నాము. ఈ సిఆర్డీఏ వాళ్ళు రైతులకు ప్లాట్లు కొట్టి మీరు అర్జెంటుగా ఖాళీ చేయమని భయపెడుతున్నారు. ఇది మాత్రం గ్రామ కంటకంలోనే ఉంది. మేము ఎక్కడ ఆక్రమించుకున్నది కాదు. ఇంటి పన్నులు ఉండి, కరెంటు బిల్లు ఉంది, పట్టాలు ఉన్నాయండి. మేము ఆక్రమించుకున్నది కాదు. మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
మేము 4 తరాల నుంచి ఉంటున్నాము. మా స్థలాలు ఇప్పుడు వచ్చి మాకు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయ్యా?
ఎక్కడి నుంచి వస్తాయి మీకు? మరి మేము అప్పుడు అంటే తుఫాను వచ్చి కొట్టుకుపోయి అంత ఆగమైపోయి ఉండటానికి కూడా గతి లేకపోతే మేము మరి అటు పక్కకు పోయి వేసుకున్నాము. మరి ఇప్పుడు మేమేం చేసాము? లేండి లేండి పొద్దాకలు వచ్చి లేండి రాండి రాండి అంటున్నారు.
మీకు ఆ కాగితాలు ఏం ఆధారాలు ఉన్నాయా ఏమన్నా?
ఉండయండి. ఎందుకు లేవు, ఉండయండి.
పట్టాలు ఉండేగా పూర్వం నుంచి.
ఏంది పొద్దాకలు ఇదొకటి.
మేరీ అండి, మేకల మేరీ అండి. మేము 100 తరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నా కూడా ఇప్పుడు మమ్మల్ని లేచిపోమ్మంటున్నారు సార్. మేము వెళ్ళిపోవటానికి లేదు.
ఎందుకు లేకమంటున్నారు?
మాకు సిఆర్డి వాళ్ళు మా స్థలాలు ఇచ్చినా కూడా మాకు మేము అవతల మా తాగతలేక మేము అవతలకి వేసుకున్నాము. మమ్మల్ని లేచి వెళ్ళిపోమంటున్నారు సార్. మాకు మేము ఎలాగైనా మీరు న్యాయం చేయాలి అని చెప్పి అంటే మరి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను ఎట్టి పోవాలి సార్. మాకు తాగతలేక మేము ఇక్కడ వేసుకోలేకపోయాము. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేసి మా స్థలాల గురించి మమ్మల్ని లేపేసేయమంటున్నారు సార్. మీకు నమస్కారం చేయాలి, మాకు న్యాయం చేయమని చెప్తున్నాం సార్.
కుమార్ అండి. మేము ఇక్కడ మాకు 100 సంవత్సరాల నుంచి మాకు ఈ ప్లాట్లు ఇచ్చి ఉన్నారు. మా తాతల కాలం నుంచి, తర్వాత మా నాన్నగారు, తర్వాత మేము ఇక్కడ ఇల్లు వేసుకుని ఉంటున్నామండి. ఇదిగో 98 పట్టా అప్పుడు ఇచ్చిన ఇదేనండి. ఈ సిఆర్డి వాళ్ళు ఈ 2014 టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక మాకు రైతుల ప్లాట్లు మా ప్లాట్లో కొట్టేసి మమ్మల్ని ఖాళీ చేయమని భయభ్రాంతులు చేస్తున్నారండి. మేము ఈ విషయం మీద సిఆర్డి ఆఫీస్ని, కలెక్టర్ గారిని అందరినీ కలిసాము. వాళ్ళు ప్రతిసారి మమ్మల్ని దాటేస్తున్నారండి. మాకు సరైన న్యాయం జరగలేదు. దయచేసి మా యందు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు అనిల్ కుమార్ అండి. మాది నెక్కల్లు గ్రామం, తుళ్ళూరు మండలం. ఈ నెక్కల్లు గ్రామంలో సర్వే నెంబర్ 98, సర్వే నెంబర్ 100 ఏలో 98లో ఒక 30 ఇళ్ళుగాను, అట్లానే 100 ఏలో ఒక 30 ఇళ్ళు గాను దాదాపు 60 ఇళ్ళు గృహాలు ఉంటూ ఉన్నారు. వీరికి దాదాపుగా 1977 ముందే వీళ్ళకి డీకే పట్టాలు మంజూరు చేయటం జరిగింది. అప్పటి నుండి వీళ్ళు నివాసం ఉంటున్నారు. కొంతమంది పశుగ్రాసంగాను, కొంతమంది అట్లానే వ్యవసాయ నిమిత్తం వాళ్ళున్న పరికరాలను వాడుకుంటూ వాళ్ళు దానిలో నివాసం ఉంటూ ఉన్నారు. కానీ ఈ 2014 సిఆర్డీ ఏర్పడిన తర్వాత మాకు తెలియకుండా ఈ 98, 100 సర్వే నెంబర్లో బాధితులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, అట్లాగే నోటీసులు కూడా ఇవ్వకుండా వీరి సర్వే నెంబర్లపై రిటర్నబుల్ ప్లాట్స్, రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్ వీరిని కొట్టడం జరిగింది సిఆర్డీ వారు. ఇది పూర్వం 100 సంవత్సరాల పైపడి కూడా గ్రామకంఠంగానే ఉంది. గ్రామకంఠంలో ఎటువంటి సమాచారం లేకుండా మా ప్లాట్ల మీదకి వచ్చి, మా నివాస ప్రాంతంలోకి వచ్చి వారికి ప్లాట్లు కేటాయించడం అనేది ఎంతో దుర్మార్గమైన విషయము. కానీ ఈ విషయాన్ని మేము ఎన్నోసార్లు కమిషనర్ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి కానీ, సంబంధిత మా శాసనసభ సభ్యులు శ్రావణ్ కుమార్ గారికి కానీ తెలియపరచడం జరిగింది. కానీ వీళ్ళు ఒకరి మీద ఒకరు అధికారులు చెప్పుకుంటూ సమాధానాలు చెప్పుకుంటూ తాసారం చేస్తున్నారు తప్ప పరిష్కారం అనేది జరగడం లేదు. కానీ మమ్మల్ని ఎంతో భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీరు కానీ ఈ ప్లాట్లో కట్టుకుని ఇల్లు నిర్మాణం చేసి ఉన్నట్లయితే మేము క్రిమినల్ చర్యలు తీసుకుంటామని మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. మాకు దయచేసి ఈ ప్రభుత్వం న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇమీడియట్లీగా ఇక్కడ ఉన్నటువంటి సిఆర్డి వారు వారి ప్లాట్ను తొలగించి మాకున్నటువంటి గ్రామ కంఠాన్ని మాకు వదిలివేయవలసిందిగా కోరుతున్నాము. ఓకే.
రాజధాని పారిశుద్ధ కార్మికులకు నెలల తరబడి జీతాలు రావడం లేదు. ఖాళీ ప్లేట్లతో రాజధానిలో కార్మికులు ఆకలి యాత్ర చేస్తూ తుళ్లూరులోని సిఆర్డీఏ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అధికారులకు వినతిపత్రం అందజేశారు. అనంతరం సిఐటియు నాయకులు ఎం రవి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆందోళన చేయడంతో పారిశుద్ధ కార్మికులు 2 నెలల జీతాలు శుక్రవారం వేశారు.
గత్యంతరం లేక ఇలా రోడ్డును పడి భిక్షాటన చేయాల్సిన దుస్థితి ఈ ప్రభుత్వం, సిఆర్డీ అధికారులు, ఏజెన్సీ కల్పించింది. ఇలా బొచ్చులు పట్టుకొని ఖాళీ బొచ్చులు రోడ్డు మీద అడుక్కోవాల్సిన పరిస్థితి కలిగింది. 3 నెలల నుంచి జీతాలు ఇవ్వటల్లా. పదే పదే అధికారులకు అర్జీలు ఇస్తా ఉన్నాం, కమిషనర్ గారికే ఇస్తా ఉన్నాం. మార్చి 17, మార్చి 24, మార్చి 28, ఏప్రిల్ 4 ఇన్నిసార్లు అర్జీలు ఇచ్చాం. అయ్యా వాళ్ళు జీతాలు ఇవ్వండి, చేసిన పనికి కడుపులు కాలుతా ఉన్నాయి, పని చేయలేకపోతా ఉన్నారు, అప్పులు ఇవ్వటం లేదు, పస్తులు ఉంటా ఉన్నారని. ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎందుకు చిత్తశుద్ధి లేదు? కార్మికులకి ఇచ్చే జీతం 12,000 రూపాయలు మీ దగ్గర లేదా? పారిశుద్ధ్య కార్మికులకి ఎంత ఇవ్వాలి? 21,000 రూపాయలు ఇవ్వాలి. రాష్ట్రం అంతా మున్సిపల్ కార్మికులకి 21,000 ఇస్తా, రాజధాని నగరంలో ప్రతిష్ట కలిగిన అమరావతి నగరంలో 12,000 ఇస్తారా? అది ఏ నెలకు ఆ నెల ఇవ్వరా? 3 నెలలు అయినా కూడా జీతం ఇవ్వడానికి మీకు ఏంటి చేతులు ఎందుకు రావట్లేదు? వాళ్ళ మీద కనీసం మానవత్వం లేదా, జాలి లేదా, దయ లేదా ఈ ప్రభుత్వానికి? కార్మికుల మీద మీ కక్ష. ఏం చేశారు వాళ్ళు? వాళ్ళ ప్రాణాలకు తెగించి విషవాయువులు పీల్చి పొద్దున్నే వచ్చి గ్రామాలను పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి ప్రజల ప్రాణాలను కాపాడుతూ ఉంది వాళ్ళు, పర్యావరణాన్ని కాపాడుతుంది వాళ్ళు. వాళ్ళ మీద ఏంటి కక్ష? వాళ్ళు దేవుళ్ళు అంటారు, వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకుంటారు, శాలువాలు కప్పుతారు ఒక పక్కన, ఇక్కడ మాత్రం కడుపులు కాలుస్తారు జీతాలు వేయకుండా. ఇది అన్యాయమా కాదా? అర్జీ ఎవరు లోపలికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి అని తిప్పుతారు. ఇంత అన్యాయం అయితే ఎట్లా? అంటే కార్మికుల తరపున వస్తే అర్జీ కూడా తీసుకోరా సిఆర్డీలో? అందుకనే ఇక్కడ త్యాగం చేసి రైతులు భూములు ఇచ్చి సమస్యలు పరిష్కరిస్తారని ఇక్కడ ఆఫీస్కి వస్తూ ఉంటే సమాధానం చెప్పరా? ఇక్కడ సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఎవరు ఇక్కడ బాధ్యత వహించేది సిఆర్డీఏలో? కొత్త కొత్త గ్రీవెన్స్ ఎందుకు? సమస్యలు పరిష్కారం చేసే గ్రీవెన్స్ నిర్వహించమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
పెదపరిమి గ్రామం doctor BR Ambedkar Babu Jagjivan Ram study centre ప్రాంగణంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం జరిగింది. మాజీ ఎంపీటీసీ దావులూరి పోతురాజు అధ్యక్షత వహించారు. ఇంకా స్టడీ సెంటర్ ఉపాధ్యాయులు కావూరి గోపి, రావూరి అభిషేక్, రాజేశ్వరి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827 ఏప్రిల్ 11వ తారీఖున జన్మించడం జరిగింది. ఆయన బీహార్ రాష్ట్రంలో జన్మించారు. మరి పూలే అనే వారి యొక్క కుటుంబం నుంచి మరి వచ్చారు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి 18వ శతాబ్దంలోనే ఆయన తాడిత పీడిత కులాలని స్వేచ్ఛ సమానత్వం కావాలని చెప్పేసి కృషి చేసిన మహానుభావుడు. మరి అప్పట్లో శూద్ర అతిశూద్ర అనబడేవాళ్ళు చాలా హీనంగాను బానిసత్వంతో మగ్గిపోతున్న టైంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి విద్య ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించారు. అదేవిధంగా మరి వారి భార్య అయిన సావిత్రిబాయి పూలేకి చదువు నేర్పించి ముఖ్యంగా మహిళలకి 1848లోనే ఒక పాఠశాలను స్థాపించి మహిళల్ని చైతన్యవంతం చేయడం జరిగింది. మరి అటువంటి మహానుభావుడిని గురించి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పూలే నా గురువు అని చెప్పేసి కొనియాడడం జరిగిందంటే మరి ఆ రోజు పూలే గారు చేసిన వర్క్ ఎంత ఉన్నతమైనదో మనం అర్థం చేసుకోవాలి.